మాదిగల ABCD చిచ్చు, మాలల వర్గీకరణ రద్దు మంటలు ఢిల్లీ స్థాయిలోకి.
జోహార్ పివి రావు, జోహార్ పివి రావు.
కర్ణాటక రాష్ట్రము నుంచి వచ్చిన మన దళిత సోదరుడు వెంకటేష్ గారిని వేదిక కోరుతున్నాను. అదేవిధంగా మన ఎందోర్ అశోక్ వేదిక కోరుతున్నాను. మన శ్రీనివాసులు సభాధ్యక్షులు, మన రాష్ట్ర అధ్యక్షులు సుదర్శన్ గారిని వేదిక అలంకరించాల్సిందిగా కోరుతున్నాను.
నమస్కారము. సభకును వేదికను అలంకరించిన పెద్దలందరికీ కూడా, ముఖ్యంగా సుదర్శనం అన్నగారు, అందరికీ కూడా పేరు పేరున నా ధన్యవాదాలు తెలుపుకుంటున్నా. ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడము అందరికీ తెలుసు. మన ఆంధ్రప్రదేశ్లో 5 కోట్ల మంది జనాభా ఉంటే దాదాపు కోటికి పైగా ఉన్నారు ఎస్సీలు, మాలలు. మన ఆంధ్ర రాష్ట్రంలోనే ఎక్కువ మంది ఉన్నారు. ఆంధ్ర రాష్ట్రంలోనే ఎక్కువ మాలలు, ఆ తర్వాత బలిజ కులస్తులు అని సర్వేలో నేను విన్నాను, చదివాను. అయితే ఇంత మాలలు, ఇంత అత్యధిక జనాభా కలిగిన ఈ రాష్ట్రంలోనే వర్గీకరణ జరుగుతుంటే అన్ని పార్టీలలో ఉన్నారు మాలలు, మంచిది, ఉండకూడదని చెప్పలేదు, చెప్పకూడదు. అయితే వర్గీకరణ కోసం ఎందుకు వీళ్ళు మాట్లాడలేదు? వీరు మాదిగలైతే తక్కువ మంది ఉన్నారు. మాదిగలైతే గత 30 సంవత్సరాలుగా, 35 సంవత్సరాలుగా వర్గీకరణ కోసం వాళ్ళు నిరంతరం వాళ్ళు పోరాడుతూ ఉన్నారు. వాళ్ళ లీడర్ మందకృష్ణ మాదిగ ఒక హీరోలాగా పోరాడుతున్నారు. వీళ్ళు జోకర్ లాగా చదివేసి చూసేసి సైలెంట్ గా ఆపేస్తున్నారు. వాళ్ళ వర్గీకరణ వాళ్ళు అట్లా చేస్తున్నారు, ఇట్లా చేస్తున్నారు అంటే వాళ్ళు నిద్రపోలేదు. ఆ రోజు నుంచి ఈ రోజు వరకు కూడా వాళ్ళు మంత్రులు కానీ, ముఖ్యమంత్రులు కానీ, ఎమ్మెల్యేలు కానీ, ఎంపీలు కానీ, ప్రధాని మంత్రి వరకు కూడా వాళ్ళు మాట్లాడుతున్నారు, పోరాడుతున్నారు, వాళ్ళు నిరసన వ్యక్తం చేస్తున్నారు, నాయకుల ద్వారా పోయి వారితో కలబడుతున్నారు, వర్గీకరణ చేయండి అని. ఇది రాజ్యాంగం విరోధం, అది రాజ్యాంగానికి అది తప్పని తెలిసి కూడా వాళ్ళు రాజ్యాంగాన్ని పక్కన పెట్టి ప్రధానమంత్రి వరకు దీనిని వారు అడ్జస్ట్ చేసి ఆయా రాష్ట్రాల వాళ్లకు మీరు వర్గీకరణ చేసుకోండి అనే అధికారం ఇచ్చారు. అయినా కానీ మాలలు చాలా నిర్లక్ష్యంగా వారు ఉండిపోతున్నారు. అయితే ఈ మాలలు వచ్చే రోజుల్లో భవిష్యత్తులో నాకు తెలిసి మేధావులు కూడా చెప్తున్నారు, మన రాష్ట్రంలో కుమ్మరి వాళ్ళు ఉన్నారు, చాకలి వాళ్ళు ఉన్నారు, మంగళ వాళ్ళు ఉన్నారు, లాస్ట్లో వీళ్ళు జాబితాలో మాల వాళ్ళు కూడా చేరిపోతారు, వీళ్ళు కూడా బీసీ లెక్కనే అయిపోతారు. ఈ వర్గీకరణ జరిగితే మన బిడ్డల భవిష్యత్తు జీరో, ఏమి ఉండదు. అయితే వచ్చే తరం బిడ్డలు అయ్యో మన పితరులు మాలలు మూర్ఖులు, వాళ్ళు వదులుకున్నారు రిజర్వేషన్కి, వాళ్ళు ఎదుర్కోలేకపోయారని ఆ పేరు ఖచ్చితంగా వస్తుంది. ఇప్పటికైనా మేల్కొనండి, ఇప్పటికైనా మా మాలలకు అన్యాయం ఇది, ఇది రాజ్యాంగం విరుద్ధం ఇది. అన్ని చోట్ల మన గ్రామాల్లో, మన పట్టణాల్లో, మన మండలాల్లో అన్ని చోట్ల నిరసన వ్యక్తం చేయాలని నేను సభాపూర్వకంగా విన్నవిస్తూ ఈ కార్యక్రమానికి సహకరించిన మీడియా వారికి, మిత్రులకి, పేపర్ వారికి, మీ అందరికి కూడా ధన్యవాదాలు.
ఈ మాల మహానాడు కార్యక్రమ ఉద్దేశం ఏమిటంటే, ఈ మధ్యనే పార్లమెంటులో ఈ నరేంద్ర మోడీ పరిపాలనలో ఎస్సీ వర్గీకరణ చేయాలని పార్లమెంట్లో చేసిన తర్వాత సుప్రీంకోర్టులో కూడా ఈ తీర్మానం చేస్తే ఆ తీర్మానాన్ని మనం వ్యతిరేకం చేస్తూ మాల మాదిగల యొక్క పోరాటాన్ని, మాలలకు అన్యాయం చేస్తున్న ఈ రాష్ట్ర ప్రభుత్వం కానీ కేంద్ర ప్రభుత్వం కానీ బుద్ధి చెప్పాలనే ఉద్దేశంతోనే మన రాష్ట్ర వ్యాప్తంగా కూడా ప్రతి నియోజకవర్గంలో 175 నియోజకవర్గాల్లో కూడా ఈ మాల మహానాడునే కార్యక్రమాలు పెట్టి మాలలు ఐక్యతకు మనం అందరం కూడా పోరాటం చేయాలనే కార్యక్రమంలో భాగంగానే ఈ రోజు ఈ కేంద్రంలో ఏర్పాటు చేయడం జరిగింది. మనమందరం కూడా కష్టపడాలా. ఈ నియోజకవర్గంలో 90 పంచాయతీలు 5 మండలాలు ఉంటే మాల మహానాడు యొక్క నేత దివంగత నేత పివి రావు గారు 2004లో ఈ పలమనేరు నియోజకవర్గ కేంద్రంలో ఏర్పాటు చేసిన కార్యక్రమానికి జిల్లా వ్యాప్తంగా కూడా ఆయన కార్యక్రమానికి వస్తే ఆనాడు 2004లో జరిగిన శాసనసభ ఎన్నికల్లో డాక్టర్ తిప్పేస్వామి మాదిగ, లలిత కుమారి మాల, ఆ లలిత కుమారి గెలుపు చేయడానికి మాల మహానాడు ఉధృతంగా సహాయం చేసిన దానికే మాలల కులం నుండి మన శాసనసభ్యురాలు కూడా పంపించిన ఘనత కూడా ఈ నియోజకవర్గంలో ఉన్న మాలలకు అందరూ కూడా ఉందని కూడా ఈ సభాముఖంగా తెలియజేస్తున్నారు.
ఈనాడు ఈ రాష్ట్ర ప్రభుత్వం కూడా 25 పథకాలు పెట్టి అందరూ కూడా మాలలకు ఏం చేస్తామని చెప్తే ఆ ప్రభుత్వాన్ని ఈ ప్రస్తుత ముఖ్యమంత్రిని నమ్మి కూడా మాలలంతా ఏకపక్షంగా ఓట్లేస్తే పూతలపట్టు, గంగాధర నెల్లూరు, సత్యవేడు కూడా ముగ్గురు కూడా మాలలు గెలుపు కావడానికి మాలలే నాయకత్వంలో మనం అందరూ కూడా పరిపాలన చేసిన విధంగా కావున రాబోయే రోజులు మనమందరూ కూడా ఈ కార్యక్రమాన్ని ఉధృతం చేయాలా, మనమందరూ ఏకధాటిగా ఉండి మన వర్గీకరణ ఈ కార్యక్రమంలో పోరాటం చేయాలని మీరందరూ సహాయ సహకారాలు ఉండాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం.
2004 సంవత్సరంలో చెన్నయ్య వర్సెస్ ఏపీ స్టేట్ హైకోర్టులో వేసిన రిట్టు ఫెయిల్ అవడంతో పివి రావు వర్సెస్ ఏపీ, అట్లాగే చెన్నయ్య వర్సెస్ ఏపీ హైకోర్టుకు అప్లై చేస్తే 5 మంది ఉన్న జడ్జెస్ వర్గీకరణ రాష్ట్రాలకు అధికారం లేదు, వర్గీకరణ చేసే అధికారము రాష్ట్రాలకు లేదు, అది పార్లమెంటుకు మాత్రమే ఉన్నది అనేది స్పష్టంగా ఆ రోజు చెప్పింది. తర్వాత మళ్ళీ గత 30 సంవత్సరం 2004 నుంచి కూడా ఇప్పటి వరకు అనేకమైన కార్యక్రమాలు చేస్తూ వచ్చారు. అయితే మాలలు అభివృద్ధి చెందిందిలే, అట్లాగే మాదిగలు నష్టపోయిందిలే. ఈ దేశంలో వాళ్ళు చెప్తున్నారు మా ఆస్తులు, మా విద్య, మా ఉద్యోగాలు మొత్తం దోచేస్తా ఉన్నారని. ఎవరు దోచరా. ఇవాళ ఇక్కడ ఉన్న వ్యవస్థ ఆ విధంగా అణచివేసి అన్యాయంగా ఆస్తులు నష్టం చేసి వ్యవస్థను పూర్తిగా నాశనం చేసి అంటరానితనంగా భయంకరంగా రూపుదిద్దుతుంది. ఈ పరిస్థితి అర్థం చేసుకోకుండా మందకృష్ణ అడవిలో పోతా ఉంటే పాము కనపడిస్తే వదిలేయండి, మాలో కనపడిస్తే చంపేయండి అంటున్నాడు. ఎంత అవమానకరం అండి. అందరు తాగల. ఈ మధ్యకాలంలో ఆగస్టు 1 ఇచ్చినటువంటి జడ్జిమెంటు అది రాజ్యాంగ వ్యతిరేకమైనది, అది మోడీ ప్రభావిత జడ్జిమెంటు. దాన్ని మేము స్వాగతించడం లేదు, దాన్ని వ్యతిరేకిస్తున్నాం. ఎందుకంటే భారత రాజ్యాంగం గొప్పదా, సుప్రీంకోర్టు గొప్పదా అని ఆలోచించబడు. భారత రాజ్యాంగం గొప్పది. ఆ రాజ్యాంగంలో ఉన్నటువంటి 341 ఆర్టికల్ కానీ 14, 16 కానీ పరిశీలిస్తే వర్గీకరణ చేయడానికి ప్రభుత్వాలకు అధికారం లేదు, సెంట్రల్ గవర్నమెంట్కి లేదు, అది ఒక పార్లమెంట్కి మాత్రమే ఉంది. పార్లమెంట్లో చేయకుండా ఇక్కడ దొడ్డిదారిన మోడీ చేశాడు. ఒకటి చెప్తున్నాం, హైదరాబాద్ మీటింగ్లో ఏం చెప్పాడు మోడీ? నా తమ్ముడు మందకృష్ణ నేను వర్గీకరణ చేస్తాను, పార్లమెంట్లో పెడతాను. పార్లమెంట్లో 370 ఆర్టికల్ను పాస్ చేశాడు. మహిళా బిల్లు చాలా కొన్నేళ్లుగా పెండింగ్, దాన్ని పాస్ చేశాడు. మరి ఎందుకు వర్గీకరణ బిల్లు పాస్ చేయలేడు? ఆ డబ్బ సొత్తు కాదు. రాజ్యాంగం స్పష్టంగా చెప్పింది, అన్ని రాష్ట్రాలు ఏకగ్రీవంగా తీర్మానం చేయాలా, రెండోది పార్లమెంట్లో 2/3 మెజారిటీ ఉండాలా, జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్ ఒప్పుకోవాలా. జాతీయ ఎస్సీ ఎస్టీ కమిషన్ చించి పక్కన పడేసింది. అట్లాగే 4 రాష్ట్రాలు తప్ప భారతదేశం మిగతా రాష్ట్రాలు ఒప్పుకోలేదు. ఈ పరిస్థితిలో చేయలేక దొడ్డిదారం చేశాడు. చంద్రచూడ్ కూడా అన్యాయమైన జడ్జిమెంట్ ఇచ్చాడు. రామాయణ పురాణ ఇతిహాసాలను ఉదాహరణగా తీసుకున్నారు ఆ 7 మంది జడ్జీలు. దాంట్లో మేడం ఒక్కటి మాత్రం స్పష్టంగా చెప్పింది, is the violation of the constitution according to 341 article. 341 ఆర్టికల్ను దాన్ని కన్య వ్యతిరేకంగా చేశారు, రాజ్యాంగ వ్యతిరేకమైంది, దీన్ని వ్యతిరేకిస్తున్నా. ఒక్కరు చెప్పింది రాజ్యాంగపరమైన తీర్పు. ఎందుకంటే ఇక్కడ రాజ్యాంగం ఉంటే దాన్ని వైలేట్ చేస్తున్న పరిస్థితి ఉంది. అందుకనే మాలలు ఇవాళ చైతన్యవంతంగా ప్రభుత్వాలకు వ్యతిరేకంగా మేము పోరాటం మా పోరాటం మాదిగల పోరాటం, మాదిగల వ్యతిరేకం కాదు, ఇక్కడ ఉండే పాలకులకు వ్యతిరేకం, మన ధర్మానికి వ్యతిరేకం. ఇంకోటి ఏమంటే సంకలు గుద్దుకుంటున్నారు మాదిగ సోదరులు. మేము చెప్తున్నాం, వర్గీకరణ చేసినా నష్టపోయింది మనమే. రెండోది ఏమంటే రేవంత్ రెడ్డి ఎంతో నేను చేస్తుంటాడు, చంద్రబాబు జిల్లా వైజ్గా చేస్తాం. నేను చెప్తున్నాం, చంద్రబాబు నాయుడు నీ కోసం మొత్తంగా కూడా ఆంధ్ర రాష్ట్రంలో ఎక్కడ గొడవలు జరిగినా అంగల్లో కానీ పుంగనూరులో గొడవ చేస్తే మాలల్ని వెంట ఉన్నారు, ఏ ఒక్క మాదిగ కూడా నీ వెంట లేడు. కానీ ఇవాళ మాదిగలు హత్తుకుంటున్నావు, తల్లి పాలు తాగి తల్లి రొమ్ము గుద్దే విధానం ఇది మేము వ్యతిరేకిస్తున్నాం. అందుకనే దీన్ని ఆలోచన చేయాలని మళ్ళీ కమిషన్ వేశారు, ఆ కమిషన్ కూడా వ్యతిరేకిస్తున్నాం. ఒకటి జిల్లాల వైగా చూస్తే ఒక్కో జిల్లాలో 4 లక్షలు ఉన్నారు మాలలో ఒక చోట, ఇంకో చోట 3 లక్షలు ఉన్నారు, ఒక చోట లక్ష లోపే ఉన్నారు ఒక్కో జిల్లాలో. దీన్ని ఎట్లా మీరు ఇవ్వగలుగుతారు? కాబట్టి మేము కోరేదేమంటే చట్టబద్ధంగా ఏ చట్టం అయితే 340 ఆర్టికల్ చెప్తుందో దాని ప్రకారం వర్గీకరణ చేయండి, దానికి మేము సహకరిస్తాం. వర్గీకరణ పార్లమెంట్లో చేయకుండా దుడ్డుదానం చేయడం మేము వ్యతిరేకిస్తున్నాం. అందులో చంద్రచూడ్ చేసినటువంటి అన్యాయమైనది ఏదైతే ప్రభుత్వం అఫిడవిట్ ఇచ్చిందో ఆ అఫిడవిట్ మాత్రమే రాజ్య జడ్జిమెంట్గా ఇచ్చారు, దాన్ని వ్యతిరేకిస్తున్నాం. మాది ధర్మ పోరాటం. ధర్మ పోరాటం గతంలో 11వ తేదీ రాయచోట్ల చేసాం, ఇవాళ ఇక్కడ పలమనేరులో చిత్తూరు జిల్లా చేస్తున్నాం. ఈ పోరాటం ఆగదు, ఇది ఆరంభం మాత్రమే. జై భీమ్, జై మాల.
మాణిక్యం దేవా,
దేవా, బంగారుపాలెం దేవా.
బంగారుపాలెం దేవా.
Yeah.